వినాయకుడికి ఇష్టమైన ప్రసాదాలలో బెల్లంతో చేసిన కుడుములు ఒకటి. ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక కడాయిలో నెయ్యి వేసుకొని ఎండు కొబ్బరి తురుమును రంగు మారే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత నానబెట్టుకున్న శనగపప్పు వేసుకోవాలి. శనగపప్పు టూ త్రీ అవర్స్ నానబెట్టుకుంటే చాలా త్వరగా ఉడుకుతుంది. ఇప్పుడు టూ గ్లాసెస్ వాటర్ వేసుకొని శనగపప్పుని ఉడికించుకోవాలి. అందులోకి చిటికెడు సాల్ట్, ఇలాచీ వేసుకొని బాగా మగ్గించుకోవాలి. శనగపప్పు ఉడికిన తర్వాత ఇందులోకి వన్ కప్ బెల్లం వేసుకోవాలి. పాకం అవసరం లేకుండా జస్ట్ కరిగితే సరిపోతుంది బెల్లం. ఈ విధంగా కరిగిన బెల్లంలోకి వన్ కప్ బియ్యం పిండి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని బియ్యం పిండి ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఈ విధంగా ముద్దలాగా అయిన బియ్యం పిండిని కొంచెం చల్లారిన తర్వాత చేతిలో నెయ్యి రాసుకొని కొంచెం కొంచెం పిండి తీసుకొని రావి ఆకుల మీద వత్తేసుకోవాలి. మరికొన్ని కుడుములు లాగా, మరికొన్ని మోదకాలు లాగా చేసుకోవాలి.
ఆ తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ ఇడ్లీ పాత్రలో స్టీమ్ చేసుకుంటే కుడుములు రెడీ.